మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 67వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. కేవలం 7 వచనాలు కలిగినటువంటి ఈ అధ్యాయంలో అనేక ఆధ్యాత్మికమైనటువంటి ఎన్నో గొప్ప సంగతులు దాగి ఉన్నాయి. వాటిని వివరించే ప్రయత్నం చేస్తాను. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. భూమి మీద దేవుని మార్గము తెలియజేయబడినట్లుగా, అన్యజనులలో ఆయన రక్షణ తెలుపబడినట్లుగా దేవుడు మమ్మను ఆశీర్వదించునుగాక అంటున్నాడు. మనం పొందిన రక్షణ ద్వారా అనేకులు దేవుని రక్షణ గుర్తించడం అయితే, ఆశీర్వాదం అనే పదానికి బదులుగా మారు మనసు రక్షణ అనే మాట రాయాలి కదా. ఆయన మమ్మను కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును గాక, తద్వారా ఆయన మార్గమును, ఆయన కలగజేసే రక్షణను ప్రజలు తెలుసుకోవాలని భక్తులు అంటున్నాడు. కొందరు ఆశీర్వాదం అనే పదం వినపడగానే చెవులు కొరుక్కుంటుంటారు. ఆశీర్వాదము అనే పదం వినపడగానే అదేదో లోక సంబంధమైనది అనంతగా బలహీనమైన ఆలోచన కలిగి ఉంటారు. నాకెప్పటికీ అర్థం కాని ఒక విషయం ఉంది. కొన్ని సంఘాలట కేవలం రక్షణ సువార్తే ప్రకటిస్తారట. కొన్ని సంఘాలేమో కేవలం ఆశీర్వాద సువార్తను ప్రకటిస్తున్నారు అని వీరు వారి మీద నెపములు మోపుతుంటారు. అసలు ఈ సిద్ధాంతాలు ఎలా పుట్టుకొచ్చాయో అర్థం అవ్వట్లేదు. సువార్తను ఆశీర్వాదాన్ని ఎలాగ వేరుగా చూడగలుగుతాం? నా అభిప్రాయం ఏమిటంటే ఆ రెండింటిని మనం ఎప్పటికీ విడదీయలేం. సరిగా అర్థం చేసుకునేటువంటి కొన్ని సంఘాలు రక్షణకు వేరుగా ఆశీర్వాదాన్ని బోధించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరికొన్ని సంఘాలు కేవలం రక్షణ సువార్త అంటే ఆ రక్షణలో ఉన్న ఆశీర్వాదం లేకుండా ప్రకటించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు పొరపాటే. కొందరు సోకాల్డ్ పీపుల్ వారు పెట్టుకున్నటువంటి డినామినేషన్స్ బట్టి ఆశీర్వాదం అంటే ఏమనుకున్నారు, దీవెన అంటే ఏమనుకున్నారు అని ప్రశ్నిస్తారు పెద్ద మనుషులు. నేను చెబుతున్నాను, ఆశీర్వాదం అంటే ఆశీర్వాదమే, దీవెన అంటే దీవెనే. ఆశీర్వాదం అంటే రక్షణ కాదు. పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షణ పొందినవాడు దైవాశీర్వాదం పొందుకుంటాడు. దైవ దీవెనలు తప్పకుండా అనుభవిస్తాడు. అది దేవుని యొక్క చిత్తం కూడా. వారేమో పెద్ద పెద్ద భవంతులు కట్టుకుని నివసిస్తుంటారు. వారి పిల్లలు విదేశాల్లో చక్కగా స్థిరపడి ఉంటారు. సామాన్య ప్రజల నెత్తి మీద వారు రుద్దేటువంటి అంశం ఏంటంటే, ఆశీర్వాదం అంటే ఏమనుకున్నారు, దీవెన అంటే ఏమనుకున్నారు, అవన్నీ ఆత్మ సంబంధమైనవే అంటూ వారిని ప్రలోభ పెడుతూ ఉంటారు. అంటే వారు దీవించబడినట్లుగా సంఘంలో విశ్వాసులు ఎవరూ దీవించబడకూడదు. మీ రక్షణ ద్వారా దేవుని రక్షణను ప్రజలు చూడని, అలాగే మీలో ఉన్నటువంటి ఆశీర్వాదాలు కూడా ప్రజలు చూడని, నిశ్చయముగా మీ మధ్యలో దేవుడున్నాడన్న సంగతి లోకానికి తెలియబడాలి.
ఆదికాండం 12వ అధ్యాయంలో మన పితరుడైనటువంటి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీవే ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు. దీని అర్థం ఏమిటి? అతని కుమారుడైన ఇస్సాకు వివాహం కొరకు అబ్రహాం యొక్క పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరు అబ్రహాం బంధువైనటువంటి లాబాను ఇంటికి వెళ్ళినప్పుడు ఆదికాండం 24వ అధ్యాయంలో 34, 35 వచనాలు అంటున్నాడు, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనక అతడు గొప్పవాడయ్యెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసి జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. పరిశుద్ధత వేరు, నీతి వేరు, యథార్థత వేరు, భక్తి వేరు, రక్షణ వేరు. అవి కలిగి దేవుని అనుసరిస్తున్నప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదం వేరు. భౌతికమైన ఆశీర్వాదాలను కూడా మీరు ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలుగా చూపించి ప్రజల్ని మోసగించకండి. ఒకడు దీవించబడితే తప్పకుండా రక్షణ పోగొట్టుకుంటాడు, సాక్ష్యం పోగొట్టుకుంటాడన్న ఆ వీక్ మైండ్ సెట్ అది. అలా తప్పుడు బోధ చేస్తున్న మీరు దీవించబడలేదా? మీరు ఆశీర్వదించబడలేదా? మీ వల్లే విశ్వాసులందరూ దీవించబడి రక్షణలో నుండి తొలగిపోరు అన్న విశ్వాసం మీకు ఎందుకు లేదు? అబ్రహాము సంగతి తెలిసిన వారందరూ అబ్రహామును చూసి దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించారు. అందుకే దేవుడు కూడా మాట్లాడుతూ నేను అబ్రహాము దేవుడను అన్నాడు. అందుకే ఈ 67 కీర్తనలో, దేవా నీ ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయి, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలు నిన్ను కీర్తించుదురుగాక. ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగిన వీరిని అన్నిటిలో దేవుడిలాగా దీవించాడని భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుతారు. నెహెమ్యా గ్రంథము 6వ అధ్యాయంలో 15, 16 వచనాల్లో నెహెమ్యా మాటలు వినండి. ఈ ప్రకారముగా ఎలీలు మాసము 25వ దినమందు అనగా ఏబది 2 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. అయితే మా శత్రువులు ఈ సంగతి వినినప్పుడు, మా చుట్టూ నుండి అన్యజనులందరూ జరిగిన పని చూచినప్పుడు వారు బహుగా అధైర్యపడిరి. ఏలైనగా ఈ పని మా దేవుని వలన జరిగిందని వాళ్ళు తెలుసుకొనిరి. కేవలం మారు మనసు, పాపక్షమాపణ, రక్షణే కాదు, నీలో జరుగుతున్న దేవుని కార్యాలు నీ చుట్టూన్న ప్రజలు చూసి దేవుని మహింపరుస్తారు. మరి ఆదికాండం 39వ అధ్యాయంలో యోసేపు సంగతి ఏమిటి? యెహోవా యోసేపుకు తోడైయుండెను గనక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసిందంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. యోసేపు యవనస్తుడిగా ఒక పనివాడిగా పోతీఫరు ఇంట్లో ఉన్నాడు. అక్కడ దేవుని యొక్క భయం కలుగుతోంది. కారణం, ఏది పట్టుకున్నా ఆ యోసేపు దేవుడు దాన్ని దీవిస్తున్నాడు. నిశ్చయంగా దేవుడు ఇతనికి తోడుగా ఉన్నాడని ప్రజలు గుర్తిస్తున్నారు. సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయంలో రాజైన దావీదు దేవుని మందసాన్ని తిరిగి తన అంతఃపురానికి తెచ్చుకునేందుకు ఎందుకని ఓబేదెదోము ఇంటికి వెళ్ళాడు? దేవుని మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దాని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదుకు వినపడగా. రక్షణను రక్షణగా చూడండి, ఆశీర్వాదాన్ని ఆశీర్వాదంగా చూడండి. అయితే రక్షణ లేని చోట ఆశీర్వాదాన్ని ఎక్స్పెక్ట్ చేయకండి. ఒకవేళ పొందిన అది శాశ్వతం కాకపోవచ్చు. ఈ ఆశీర్వాదం లేనటువంటి రక్షణ కూడా ప్రశ్నార్థకమైందే. వితండవాదం చేయకండి. ఒక రక్షణ పొంది యథార్థంగా జీవిస్తున్నాడంటే అన్నిటిలో క్రమక్రమంగా దేవుడు అతన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. ప్రజలు ఆ అనుభవాల్ని చూసి దేవుని స్తుతిస్తారు, దేవుని యందు భయభక్తులు సలుపుతారు. ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో కూడా సౌఖ్యంగా ఉండగోరుచున్నాను. పొందిన దైవాశీర్వాదాన్ని అనుభవించడంలో మునిగిపోయి రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. రక్షణ సరిపోతుంది, ఏ ఆశీర్వాదము అక్కర్లేదని దీనునిగా దరిద్రుడిగా మిగిలిపోవద్దు. నిశ్చయంగా యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి మీకు సమాధానం కలగజేయునుగాక. ఈ సత్యమును గ్రహించేటువంటి వివేచన దేవుడు మీకు దయచేస్తాడని నేను నమ్ముతున్నాను, ప్రార్థిస్తున్నాను. దైవ కృప మీ ఆత్మలను కాయునుగాక. God bless you. God bless you.